హాయ్, నేను సతీష్. మొత్తానికి బిగ్ బాస్ సీజన్ 7 టీఆర్పీల పరంగా, అలాగే ఓట్ల పరంగా, అలాగే ఆఖరికి టైటిల్ విన్నర్ పరంగా కూడా ఒక సెన్సేషన్ అని చెప్పొచ్చు, ఒక చరిత్ర సృష్టించిందని చెప్పొచ్చు. ఎందుకంటే కాసేపట్లో ఈ పల్లవి ప్రశాంత్ ఒక రైతు బిడ్డ టైటిల్ ఎగరేసుకుపోతా ఉన్నాడు. అవైతే నిజంగా తెలుగు బిగ్ బాస్లోనే కాదు, దేశంలోనూ కూడా ఒక రైతు గెలుచుకోవడం అనేది నిజంగా హిస్టరీయే. ఎందుకంటే ఇప్పటికే కన్నడలో ఒక రైతు గెలిచిన సీజన్ 6లో అతను not only రైతు, ఇంకా ఫోక్ సింగరు, అలాగే అదర్ యాక్టివిటీస్ కూడా, సోషల్ యాక్టివిస్ట్ ఇవన్నీ కూడా ఉన్నాయి ఆయన కూడా. అట్లాగే హిందీలో 10లో కూడా ఒక ఆయన గెలిచిన, ఆయన కూడా ఫుల్ సౌండ్ పార్టీ, బాగా రిచ్ రైతు అనమాట, పెద్ద జమీందారు ఆ టైపు. ఆయన కూడా మల్టీ టాలెంటెడ్, ఇంకా అదర్ యాక్టివిటీస్ అన్నీ ఉన్నాయి. సో వాళ్ళతో పోల్చుకుంటే ఇతను మాత్రం నిజంగా విలేజ్ టు విన్నర్ వరకు రావడం, ఇతని జర్నీ మాత్రం గ్రేట్ జర్నీ అని చెప్పొచ్చు. నిజంగా సీజన్ 4 నుంచి కూడా బిగ్ బాస్ హౌస్ చుట్టూ, అన్నపూర్ణ స్టూడియో చుట్టూ తిరిగి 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 కనబడిన ప్రతి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ని బతిమలాడి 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 ఒక సెన్సేషను, అలాగే చాలామందికి ఒక ఇన్స్పిరేషన్ అని కూడా చెప్పొచ్చు. అలాంటి రికార్డు అయితే క్రియేట్ చేయబోతూ ఉన్నాడు. ఇవాళ మనం ఆ మూమెంట్స్ అయితే చూడబోతున్నాం. అయితే ఒక 1 మంత్ బ్యాక్ నేను ఒక వీడియో పబ్లిష్ చేసా, అది చూస్తే ఖచ్చితంగా కామెంట్ కూడా చేయండి. ఎలా ఈ రైతు బిడ్డ దేశమంతా ఒక 100 కోట్ల 150 కోట్ల బిజినెస్ కూడా బిగ్ బాస్ కూడా చాలా నీడ్ ఇలాంటిది. ఎందుకంటే ఇంత కామన్ మ్యాన్ వచ్చి విన్నర్ టైటిల్గా టాప్ 3 దిశలో కానీ విన్నర్ దిశగా దూసుకుపోవడం అనేది ఎప్పుడో జరుగుద్ది. అలాంటి అవకాశం వచ్చింది. ఏ పోల్లో చూసినా ఆఖరికి నిన్న నేను మళ్ళీ పరిశీలిస్తే 5,000 3,000 జరిగిన పోల్ నుంచి కూడా 3,000 జరిగినా 50% ఇతనికే ఓటింగు, 3 లక్షలు జరిగినా 50% ఇతనికే ఓటింగు, 5 లక్షలు జరిగినా అప్ టు 50% ఇతనికే ఓటింగ్ జరుగుతూ ఉంది. ఎక్కడ చూసినా పల్లవి ప్రశాంత్ హవా నడుస్తూ నడుస్తూ నడుస్తుంది కనుక ఇతడే విన్నర్ అవుతాడు. ఇంకా ఇతను కాలేదంటే మాత్రం ఖచ్చితంగా అన్ఫైర్ అని చెప్పుకోవచ్చు. ఒక్క దగ్గర కూడా లేదు కనుక ట్రెండ్ అయితే అట్లా కనిపిస్తుంది. 1 మంత్ బ్యాక్ నేను వీడియో పెట్టే కదా, అది చూస్తే కూడా కామెంట్ చేయండి. అట్లాగే మరొకటి 10 డేస్ బ్యాక్ కూడా మరొక వీడియో పబ్లిష్ చేశా, పల్లవి ప్రశాంత్ గెలిస్తే చరిత్ర క్రియేట్ చేయబోతున్నాడని, అవి చూసిన వాళ్ళు కూడా కామెంట్ పెట్టండి. అట్లాగే ఏంటి ఇతని స్పెషాలిటీ, అప్పుడు ఇంతకుముందు నేను చెప్పినట్టుగా కన్నడ అండ్ హిందీలో చూసుకుంటే ఒక 9-9 మంది కామన్ మ్యాన్ అండ్ సెలబ్రిటీలతో కలిపి తలపడ్డారు. అక్కడ హౌస్లో 18-18 మంది వస్తే సగం మంది కామన్ మ్యాన్ ఉన్నారు, సగం మంది సెలబ్రిటీస్ ఉన్నారు. బట్ ఇక్కడ ఇతని స్పెషల్ ఏంటి, టీబీఎన్ఆర్లో ఈ సీజన్లో 18 మందిలో ఇతడు ఒక్కడే కామన్ మ్యాన్, మిగతా అందరూ కూడా సెలబ్రిటీలతో పోటీ పడి గెలవడం అనేది ఒక రికార్డు, ఒక హిస్టరీ అని కూడా చెప్పొచ్చు. అయితే ఇతని గెలుపు వెనక నిజంగా శివాజీ ఉన్నాడు, అందులో అనుమానమే లేదు. శివాజీ వేలు పట్టుకొని నడిపించి మరి ఈరోజు కప్పు అందించడంలో శివాజీ పాత్ర కూడా ప్రధానమైందే. ఆయన లేకుండా ఈయన జర్నీ ఉండదు, ఇంతవరకు రాడు అనేది కూడా 100% కరెక్ట్గా చెప్పొచ్చు. ఎందుకంటే ఇతను సక్సెస్ఫుల్ జర్నీ వెనుక ఇతనే కాదు, ఈ స్పై బ్యాచ్ ముగ్గురు కూడా టాప్ 5లోకి రావడం, ఇద్దరికి ప్రైజ్ మనీ రావడం, ఇదంతా కూడా నిజంగా అతడు రావడం కూడా వీళ్ళిద్దరూ పల్లవి ప్రశాంత్ అండ్ ప్రిన్స్ ఎవరు కూడా అదృష్టం అని చెప్పొచ్చు. ఎందుకంటే వీళ్ళ తరపున ఎప్పుడైనా ఎక్కడైనా తప్పు జరిగితే టక్కన సీన్లోకి ఎంటర్ అయిపోయి వారించేసేవాడు, అరే వద్దు, ఆవేశపడద్దు, ఆడియన్స్ అన్నీ చూస్తారు, జనాలు అన్నీ చూస్తారు, కంట్రోల్ చేసుకోవాలి, ఎమోషన్ బ్యాలెన్స్డ్గా ఉండాలి, ఇట్లా రెచ్చిపోకూడదు. ఇట్లా ఆ ఎమోషన్ వాళ్ళు పీక్స్కి వెళ్ళిపోతున్నప్పుడు ప్రధానంగా ప్రిన్స్ యావర్ విషయంలో కానీ ప్రశాంత్ విషయంలో కూడా కంట్రోల్ చేసేవాడు. మిగతా గొడవలు అయితే ఖచ్చితంగా ఎంటర్ అయ్యేవాడు, దెబ్బ అయిపోతాం జాగ్రత్తగా, ఎందుకంటే అతనికి మొత్తం తెలుసు ఇక్కడ ఎలాంటి సీన్ క్రియేట్ అయితే ఆడియన్స్ నుంచి ఎలాంటి రియాక్షన్ వస్తుందని ఒక పూర్తి అవగాహన ఉన్న కంటెస్టెంట్గా శివాజీ ఈ హౌస్లో అడుగుపెట్టడం వీళ్ళిద్దరికి మేలైతే జరిగింది, అందులో డౌటేలే. మిగతా వాళ్ళైతే కొట్టుకు సాగలే, వాళ్ళకి అంతేలే, వాళ్ళ మధ్యలో దూరితే మనం ఏదవలు అయిపోతాం, మనం బిస్కెట్ అయిపోతాం, వాళ్ళ మళ్ళీ కలిసిపోతారు లేకుంటారు. వీళ్ళ విషయంలో కూడా అలా ఒక స్టాండ్ తీసుకుని నడిపించడం కూడా ఒక కింగ్ని గెలిపించిన కింగ్ మేకర్గా, ఒక రాజు గురువుగా, ఒక చాణక్యుడిగా, చంద్రగుప్తుని గెలిపించిన చాణక్యుడిగా మాత్రం ఈ సీజన్ 7 విన్నర్ని తయారు చేయడంలో శివాజీ పాత్ర కూడా కీలకమనే చెప్పొచ్చు. ఇంకోటి ఏమంటే ఇది చాలా సెన్సిటివ్ గేమ్. మీకు అర్థం అయినా కాకపోయినా అవునన్నా కాదన్నా బిగ్ బాస్ అనేది ఫిజికల్ టాస్క్లు ఆడేసి హార్డ్గా రూడ్గా వెళ్ళిపోతామంటే కుదరదు. ఒక సెన్సిటివ్ గేమ్ ఇది, హ్యూమన్ ఎమోషన్స్తో రిలేటెడ్ అయిన గేమ్ ఇది అనమాట. సో ఖచ్చితంగా ఆ పబ్లిక్ ఏదైతే చూస్తారో ఓట్లు వేసి గెలిపించేది ఆడియన్స్ కనుక వాళ్ళ ఎమోషన్స్ దెబ్బతినకుండా, హర్ట్ చేయకుండా వాళ్ళని మెప్పించగలిగేటట్టు ఆ సెంటిమెంట్ కావచ్చు, ఏదైనా కావచ్చు, వాళ్ళకి ఎమోషనల్గా ఎవరైతే కనెక్ట్ అవుతారో వాళ్ళే విన్నర్ అవుతారో. ఆ రకంగా చూసుకుంటే పల్లవి ప్రశాంత్ ఈ సెన్సిటివ్ గేమ్లో ఒకవేళ అతను శివాజీ లేకపోతే వేరే వాళ్ళకి ఇన్ఫ్లుయెన్స్ అయిపోయాడు ఖచ్చితంగా. అతను ఏజ్ బట్టి చూసుకున్నా సరే ఖచ్చితంగా ఇన్ఫ్లుయెన్స్ అయిపోతాడు. ఇప్పుడు ఎగ్జాంపుల్ అమర్దీప్ కూడా అట్లా కదా ఇన్ఫ్లుయెన్స్ అయిపోతూ ఉంటాడు, అలా ఇతను కూడా ఖచ్చితంగా ఇన్ఫ్లుయెన్స్ అయిపోయే కంటెస్టెంట్. బట్ ఏంటంటే ఇతరు రావడం, అది చేసిన తప్పులు మళ్ళీ మళ్ళీ చేయకుండా ఒక కంచెలాగా కాపాడడం అన్నిటితో కలిపి మొత్తానికి ఒక రకంగా విన్నర్గా తీసుకుపోతావు, విన్నర్ మెటీరియల్ అయితే అయ్యాడు. ఈరోజు ట్రోఫీ అయితే గెలుచుకోబోతున్నాడు. అయితే ఇంకోటి ఏంటి, ఒక రకంగా అతి సర్వత్రా వర్జ్యత అంటాడు కదా, ఎప్పుడు శివాజీ చెబుతూ ఉంటాడు కదా, అది కూడా శివాజీకి నష్టమే జరిగింది. ఆయనే విన్నర్ అవుతాడు అనుకుంటే 5 వారాలు 6 వారాలు చూసుకుంటే అతనే విన్నర్ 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 అనుకున్న పరిస్థితి నుంచి మరి వీళ్ళు గెలిస్తే చాలు, వీళ్ళిద్దరి కోసమే ఉన్నారని నేను ఎప్పుడో వెళ్ళిపోలే, నాకు బిడ్డల కోసం బిడ్డల మీద ఒట్టేసి మరీ చెప్పాడంటే క్లియర్గా అర్థమవుతుంది అతనికి వెళ్ళిపోవాల్సి ఉన్న ఈ హ్యాండ్ పెయిన్ ఉన్నా సరే వీళ్ళిద్దరు ఏమవుతారు, Prince and Pallavi Prashanth common మ్యాన్గా వచ్చాడు, వీళ్ళు గెలవాలి వీళ్ళు గెలవాలి వీళ్ళే గెలవాలి అన్నట్టుగా ఆ మొండి పట్టుదలతో ఉండి కూడా గెలిపించుకోవడం వల్ల కూడా లేదు అంటే ఖచ్చితంగా శివాజీ వీళ్ళు వదిలేసాడు అనుకోండి, ఎవరు ఆటలు ఆడుకుంటే ఇక్కడ అందరూ గెలవడానికి వచ్చాం కానీ ఇండివిజువల్గా వదిలేసి ఉంటే వీళ్ళు ఏదో ఒక ఎమోషనల్గా బరస్ట్ అయిపోయి బ్లాక్ అయ్యి బయటికి వచ్చే పరిస్థితి ఉండేది. బట్ వాళ్ళని గెలిపించడంతో పాటు శివాజీ కూడా గెలిచాడని చెప్పొచ్చు. కాకపోతే ఇక్కడ శివాజీకి ఈ ప్రైజ్ మనీ కూడా నీడ్ ఏం కాదు. ఆయన ఆల్రెడీ మొన్న కూడా చెప్పాడు, ఇంతకుముందు చెప్పారు, కోట్లు చూశాను నా చేతులతో వచ్చే పోయే, ఇది కామను, బట్ నేను ఆడియన్స్ మనసులో గెలవాలని లెక్క ఒక కామన్ మ్యాన్ వెనక అండదండగా ఉండి ఒక కామన్ మ్యాన్ గెలిపించడంతో పాటు ఇతడు కూడా ఆయన సపోర్టర్స్ అందరూ మనసులు కూడా గెలుచుకున్నట్టుగా, నిజంగా ఏ సెలబ్రిటీ అంతలో సపోర్ట్ చేస్తారు అని లెక్క ఆడియన్స్లో ఉండేటప్పుడు శివాజీ ఇంత సపోర్ట్ చేయడం గెలిపించడం నిజంగా ఆయన కూడా గెలిచినట్టుగా. అయితే ఇతనికి నీడ్ కాదు, అతనికి కంప్లీట్గా లైఫ్ అని చెప్పొచ్చు పల్లవి ప్రశాంత్కి ఇది గెలవడం అనేది. అలాగే ఇంకోటి ఈ ప్రోమో ప్రకారం చూసుకున్నా సరే రవితేజ సినిమాలో ఆఫర్ అంటే ఆయన పరిగెత్తి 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 వచ్చేస్తున్నాడు. కేవలం 7 సెకండ్లలో డెసిషన్ చెప్పాలంటే అంత స్పీడ్గా పరిగెత్తుకుంటూ వచ్చేస్తున్నాడు. అయితే లాస్ట్ మినిట్లో మన ఓంకార్ అన్న చెప్పినట్టుగా stop there, go back to home అని అయితే ఒక ట్విస్ట్ అయితే ఇస్తారు. ఇంతవరకు వచ్చాక టాప్ 5 వచ్చాక టాప్ 2లో ఉండే అవకాశం ఉంది కనుక సరే, నిన్న ఆడియన్స్ ఓట్లు వేసి గెలిపించారు కనుక ఇంకా ఏ పొజిషన్కి వెళ్తావు, విన్నర్ అవుతావో రన్నర్ అవుతావు, నీ అదృష్టాన్ని నువ్వు పరీక్షించుకొని ఖచ్చితంగా చెబుతారో ఆగుతారు. అయితే రవితేజ అంటే అతనికి పిచ్చి కనుక, విపరీతమైన అభిమానం కనుక ఒకసారి ఎంత ప్రయత్నం చేస్తున్నాడో ఒక చిన్న టెస్ట్ అయితే పెట్టినారు. బట్ ఆ సినిమాలో ఆఫర్ కూడా ఇచ్చేస్తారు. లాస్ట్ మినిట్లో డోర్ దగ్గరికి వచ్చాక ఆపేసి బ్యాక్కి వెళ్ళిపో, ఆడియన్స్ ఏ పొజిషన్ ఇస్తే ఆ పొజిషన్ నీకు ఓట్లు వేసి సపోర్ట్ చేసి గెలిపించారు కనుక ఇంతవరకు వచ్చావు కనుక వాళ్ళ ఓట్లకి రెస్పెక్ట్ అయ్యని చెబుతూనే ఇతను ఖచ్చితంగా రవితేజ సినిమాలో ఆఫర్ కూడా ఇస్తారు, అందులో అనుమానం లే, అదైతే డౌట్ లేదు. తర్వాత ఇంకోటి ఏంటి, నెక్స్ట్ నైట్ నేను ఒక ఎపిసోడ్లో రివ్యూలో చెప్పాను కదా, స్ట్రీట్ స్మార్ట్ అని అన్నాడు. ఎస్, చురుగ్గా ఉంటాడు, యాక్టివ్గా ఉంటాడు, ఇలాంటి విషయాలు చాలా యాక్టివ్ అని నేను చీట్ స్మార్ట్ అని చెప్పా. అయితే శివాజీ ఏంటి, తన టీంలో ఎవరో ఒకరు గెలుస్తారని చెప్పడం గ్రేటే. కాకపోతే ఎందుకంటే తను గెలుస్తాడని తెలవచ్చు, లేకపోతే ప్రశాంత్ గెలుస్తాడని చెప్పవచ్చు, ఎవరో ఒకరు గెలవచ్చు అని చెబుతూనే ఆయన ఎవరి కోసం గ్రాండ్ ఫైనల్ ఏ అవకాశం వచ్చినా వదులుకోకు, ఎనీ ఛాన్స్ మిస్ చేసుకోకని చెప్పి ఇంటి ఇచ్చాడు కదా. అయితే వాళ్ళకు హోప్స్ ఉన్నా వదులుకోవద్దని చెప్పడం అంటే గ్రేటే. ఎందుకంటే ఆయన చెప్పబట్టే ఇప్పుడు ఆయన డెసిషన్ తీసుకోవడం కూడా అర్థమైంది. ఎందుకంటే మన ఫుడ్ విషయంలో కూడా ఇట్లాగే తీసుకున్నాడు కనుక మళ్ళీ అలాంటి మిస్టేక్ ఏం చేస్తాడు లేక ఒక హింట్ అయితే ఇచ్చాడు, తీసుకోమని అయితే చెప్పాడు, ఓకే. కానీ అట్ the same time ఈ అమర్దీప్ విషయంలో కూడా అట్లా చెప్పకుండా ఉండాల్సింది. ఎందుకంటే ఆయన ప్రతిసారి అంటాడు కదా, ఈరోజు ప్రోమోలో కూడా చూసాం, అర్జున్ కూడా అంటాడు కదా, విన్నింగ్ స్పీచ్ ఒకవేళ శివాజీ అయితే నువ్వు ఎలా స్పీచ్ చేస్తాడంటే ఎంతవరకు వచ్చావంటే అందరూ విన్ అయినట్టు బాబు గారు అని చెప్పినట్టుగా ఇంతకుముందు శివాజీ కూడా అట్లాగే చెప్పాడు. సో ఆరుగురు వచ్చేటప్పుడు అందరూ విన్ అయినప్పుడు ఎవరు అవకాశం వాళ్ళది, వాళ్ళు స్పాంటేనియస్గా ఎవరు డెసిషన్ వాళ్ళు తీసుకుంటారు కదా. అమర్ని అక్కడ కొద్దిగా మ్యానిపులేట్ చేసినట్టుగా ఆ స్ట్రీట్ స్మార్ట్ అయితే నువ్వు 25 lakhs offer పెడితే ఫస్ట్ నువ్వే తీసుకుంటావు, నీ సంగతి తెలుసులే, ఇంతకుముందు 30 లక్షలు పెట్టేటప్పుడు కూడా తీసుకునేవాడిని అన్నావు, ఇలా నువ్వే తీసుకుంటామని చెప్పడం వల్ల అతన్ని డ్రిల్లింగ్ చేసినట్టు ఉంది ఒక రకంగా. అతనికి ముందరకాలకి బంధం వేసినట్టుగా ఒకవేళ అలాంటి ఆఫర్ వచ్చినా నువ్వు టెంప్ట్ అవ్వకు, తీసుకోకని లేక ఎమోషనల్గా బ్లాక్ చేసడం అయితే నాకు అనిపిస్తుంది. అట్లా అనకుండా ఉండాల్సింది. ఎందుకంటే శివాజీ, ఎందుకంటే పాప ఆయన కూడా కష్టపడి ఫౌల్స్ చేస్తే చేయొచ్చు, ఆడితే ఆడొచ్చు, ఆడియన్స్ సపోర్ట్ ఉండబట్టే కదా ఇంతవరకు వచ్చాడు. ఇప్పుడు ఎవరైనా ఆయన చెప్పినట్టుగా టాప్ 6 అంటే అందరూ విన్నర్సే కనుక ఆ ఆప్షన్ అవకాశం ఆయన డెసిషన్ తీసుకుంటే తీసుకుని, లేకపోతే లేదంటే వదిలేసి ఉంటుంటే బాగుండేది నాకైతే అనిపించింది. అలాగే నెక్స్ట్ వన్ అర్జున్ అయితే లాస్ట్లో సుమా వచ్చి తీసుకొస్తారు 6th ప్లేస్లో. ఆ తర్వాత అర్జున్ రెమ్యునరేషన్ ఒక ముక్కలో చెప్పేస్తే టాప్ 6 ఎవరికి ఎంత రెమ్యునరేషన్ అనేది. అర్జున్కి అయితే రోజుకి 50,000 చెప్పినా, వారానికి 3.5 లక్షలు చెప్పినా, 15 వారాలకైతే ఒక 52,50,000 అయితే ఇతనికి వచ్చింది. అట్లాగే రవితేజ ప్రియాంకను తీసుకొస్తాడు కదా, ఆమెకి ఈ రోజుకి 35,000 చెప్పిన, వారానికి ఒక 2,45,000 చెప్పిన, వారానికి ఒక 36,75,000 ఆమెకి వస్తుంది. అట్లాగే ఎవరు ప్రిన్స్ ఎవరికి నరేష్ రాజు వచ్చి ఆఫర్ చేసినా అప్పుడు తీసుకుంటు, బట్ వేదిక మీదకి 6th place and 5th place వచ్చేసాక లాస్ట్లో మరి నాగార్జున ఆఫర్ చేసినప్పుడు తీసుకుంటాడని అయితే నాకు తెలుస్తుంది లీక్స్ ప్రకారం. అట్లా మరి ఆయన తీసుకునేటప్పుడు ఇతనికి రెమ్యునరేషన్ పరంగా రోజుకి 20,000 చెప్పిన, వారానికి 1,40,000 అండ్ ఈ 15 వారాలకేమో ఒక 21 లక్షలు ప్లస్ ఈ 15 కలిపితే ఒక 36 లక్షల వరకు ప్రిన్స్ ఎవరైతే సంపాదించుకున్నట్టే. ఇతను 100% డిజర్వే ఆ మనీకి. ఎందుకంటే ఆయన జర్నీ చూసిన ఓవరాల్గా తెలుగు రాకపోయినా కింద పడి మీద పడి ఎంతో ప్రెజర్కి గురయ్యే చాలా కంటెంట్ ఇచ్చాడు. ఎమోషనల్గా ఎన్ని షేడ్స్ ఉంటాయో అన్నీ కనిపించే, అగ్రెసివ్గా ఎంటర్టైన్మెంట్ కావచ్చు, అగ్రెసివ్ కావచ్చు, యాటిట్యూడ్ కావచ్చు, అలాగే టాస్కుల్లో ఫెయిర్గా ఆడడం కానీ 100% ఎఫర్ట్స్ పెట్టడం కానీ ఏ రకంగా చూసినా డిజర్వే కనుక ఎక్కువ మంది ఆడియన్స్ నుంచి కూడా yes correct, right decision, right decision, right decision అని చెబుతూ ఉన్నారు. మీకు కూడా రైట్ డెసిషనే తీసుకున్నాడు ఎవరు అనిపిస్తే ఒక లైక్ కూడా చేయండి, కామెంట్ కూడా చేయడం అయితే మర్చిపోకండి. అట్లాగే తర్వాత శివాజీ థర్డ్ ప్లేస్లో ఉంటాడు కదా, ఇతను ఆ సింహాసనం మీద కూర్చోబెట్టి లైట్స్ ఆఫ్ ఆన్ చేసి అట్లా ఇతను ఎలిమినేషన్ ఉండబోతుంది. ఇతనికి రోజుకి 55,000 హైయెస్ట్ రెమ్యునరేషన్ ఇతనికే పెర్ డే. ఈ లెక్కన వారానికి ఒక 3,85,000 చెప్పిన దగ్గర దగ్గర ఒక 60 లక్షలు అయితే అందుకుంటున్నాడు శివాజీ. తర్వాత అమర్ అండ్ ప్రిన్స్ ఉంటారు, పల్లవి ప్రశాంత్ ఉంటారు కదా, అమర్దీప్కి ఏమో రోజుకు 40,000 చెప్పిన వారానికి ఒక 2,80,000, 15 వారాలకు ఒక 42 లక్షలు అయితే రెమ్యునరేషన్ కింద ఇతనికైతే వస్తుంది. అలాగే పల్లవి ప్రశాంత్కి రోజుకి 15,000 చెప్పిన వారానికి ఒక 1,05,000, 15 వారాలు ఉన్నాడు కనుక ఇది ఒక 16 లక్షలు. అలాగే ప్రైజ్ మనీ 35 లక్షలు వస్తుంది. ఈ జోస్ అలూకస్ నగలు ఒక 15 లక్షలు, అటుకు ఒక 10 లక్షల వరకు ఒక కారు, మొత్తం కలిపి ఒక 76 లక్షల వరకు ఇతర వస్తుంది. నిజంగా రైతు బిడ్డ ఎంతవరకు రావడం, ఇన్ని గెలుచుకోవడం శివాజీ కాదు, స్పై కాదు, మెజారిటీ ఆడియన్స్ కూడా ఫుల్ ఖుషిగా ఫీల్ అవుతారు, మంచిగా వచ్చిందిలా బెటర్ అని. అలాగే దీని తర్వాత ఇటు పల్లవి ప్రశాంత్కి అగ్రికల్చర్ రిలేటెడ్ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటాడు కనుక ఈ విన్నర్ కనుక అగ్రికల్చర్ రిలేటెడ్ ఏవైనా యాడ్స్ కూడా ప్రమోట్ చేసుకోవచ్చు. కాకపోతే ఏ కంపెనీ పడితే అవి ప్రమోట్ చేసుకోకుండా కొద్దిగా జాగ్రత్త చూసుకొని చేసుకుంటే మరింత మైలేజ్, మళ్ళీ ఇన్కమ్ కూడా మంచిగా జనరేట్ అయితే చేసుకోవచ్చు. అట్లాగే ఈ ప్రోమో ప్రకారం దామిని 10 times better అని, అలాగే తేజ్ దీప్ కూడా ఓ 15 సినిమాల ఆఫర్ అని, ఆ శుభశ్రీకి మనోభావాలు పాప అంటున్నారు. నిజంగా మంచి ఐడెంటిటీ వచ్చింది ఆమెకి. శుభశ్రీ అనగానే మనోభావాలు డైలాగే గుర్తొస్తుంది, ఆ పాట గుర్తొస్తుంది. అలాగే బోలే అంటే హీరో, హీరో అంటే బోలే అని లెక్క, అది కూడా బాగుంది. వీళ్ళందరికీ బెటర్ ఐడెంటిటీ అయితే వచ్చింది. Bigg Boss before Bigg Boss, after Bigg Boss అనేది ఒక గుర్తింపు అయితే తెచ్చుకున్నారు. అట్లాగే సుమాకి అయితే పంచ్ ఇక్కడ వేశారు నాగార్జున, ఎందుకంటే తొందరగా తినేసి వచ్చి కూర్చున్న మన ఒక ప్రెస్ మీట్లో జర్నలిస్టులను ఉద్దేశించి ఆమె స్నాక్స్ తింటున్నారు, అన్నం తింటున్నారు, అన్నం తిన్నట్టు భోజనాలు తిన్నట్టుగా తింటున్నారంటే జర్నలిస్టులు గట్టిగా కౌంటర్ ఇచ్చారు, మీ మీద రెస్పెక్ట్ ఉంది ఇట్లా అనొద్దని చెప్పేసి అనడంతో ఆవిడ కూడా సారీ చెప్పింది. దాని గురించి మన బ్రహ్మాజీ ఒకసారి పంచ్ ఒక ప్రోగ్రాంలో, ఇప్పుడు నాగార్జున ఈ సుమా గురించి. అలాగే నెక్స్ట్ వన్ అంటే ఈ విన్నింగ్ స్పీచ్లు ఇవన్నీ కూడా చాలా ఇంట్రెస్ట్గా ఫన్నీగా అయితే ఉండబోతున్నాయి అర్థమవుతుంది. ఒకరి గురించి ఒకరు ఎవరు విన్నర్ అయితే ఎట్లా స్పీచ్ చేస్తారని. సో మొత్తానికి గ్రాండ్ ఫైనల్ చాలా గ్రాండ్గా ఉండబోతుంది. ఎపిసోడ్ అయిపోయిన వెంటనే ఈ విన్నర్కి సంబంధించి ఓవరాల్ జర్నీ ఎట్లా ఉంది ఏంటనుకో మనకు వీడియో పబ్లిష్ చేస్తే అది కూడా చూడండి, మిస్ కాకండి.